పూరీలో ప్రఖ్యాత జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా సాగుతోంది. లక్షలాది మంది భక్తుల జయజయధ్వానాల మధ్య జగన్నాథ రథచక్రాలు కదులుతున్నాయి. జగన్నాథుడితో పాటు ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి రథాలు గుండిచా ఆలయానికి చేరుకుంటాయి. వారం రోజుల పాటు అక్కడే విడిది చేస్తాయి. జూలై 8న గుండిచా ఆలయం నుంచి మూడు రథాలు తిరిగి పూరి ఆలయానికి చేరుకోవడంతో జగన్నాథుడి రథయాత్ర పూర్తవుతుంది. జగన్నాథ రథచక్రాలు కదలడానికి ముందు పూరి గజపతి మహారాజు దివ్యసింహదేవ్ లాంఛనంగా క్రతువులను నిర్వహించారు. పూజారులు శ్లోకాలు పఠిస్తూ పూలు, పవిత్ర జలాలు చల్లగా మహారాజు దివ్యసింగ్ దేవ్ బంగారు చీపురుతో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రథాల ఫ్లోర్లను ఊడ్చారు. ఆ తర్వాత దేవుళ్లకు హారతి నివేదించారు. రాజైనా బంటైనా దేవుని ముందు అందరూ సమానమేననే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పూరీ మహారాజు బంగారు చీపురుతో ముగ్గురు దేవుళ్ల రథాల ఫ్లోర్ను ఊడుస్తారని పరిశోధకులు తెలిపారు. దేశ విదేశాల నుంచి లక్షలాదిగా వచ్చిన భక్తులతో సముద్ర తీరంలోని పూరీ నగర వీధులు ఇసుకేస్తే రాలనంతగా రద్దీగా మారాయి. రథయాత్ర కోసం ఒడిశా ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. రథయాత్రకు ముందు నిర్వహించిన క్రతువులు తెల్లవారుజాము నుంచే మొదలైనట్లు పూరీ ఆలయం ప్రధాన పరిపాలకుడు తెలిపారు. రథయాత్ర సజావుగా సాగేందుకు 8 కంపెనీల కేంద్ర సాయుధ పారామిలిటరీ బలగాలతో సహా 10,000 మంది పోలీసులను మోహరించారు. దారి పొడవునా రథయాత్రను నిశితంగా పర్యవేక్షించేందుకు మొదటిసారి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేశారు. పూరీ నగరంతో పాటు కోణార్క్ రోడ్లపై కృత్రిమ మేధ ఆధారిత సీసీ కెమెరాలు 275 ఏర్పాటు చేశారు. ఇంకా ఆలయం ముందు నుంచి రథయాత్ర సాగే మార్గంలో రూప్టాప్పై ఎన్ఎస్జీ స్టిప్పర్ కమాండోలను మోహరించారు.